షుగర్ వ్యాధిని తగ్గించుకోవడానికి మన కార్యక్రమంలో భాగంగా ఎప్పటికప్పుడు చిట్కాలు చెప్తున్నాము.
అవునమ్మా.
ఈరోజు ఒక కొత్త చిట్కా కావాలి. వేపాకులు తినడము, కాకరకాయ జ్యూస్లు ఇవన్నీ అయిపోయాయి, అందరూ చేసేసారు. షుగర్ వ్యాధిని బాగా నియంత్రణలో పెట్టే ఈ చిట్కా ఒకసారి ప్రేక్షకులు చెప్తారా?
అయితే నాకు ఒకటి గుర్తొచ్చిందండి, పచ్చి పనసకాయ పొడి షుగర్ను బాగా తగ్గిస్తున్నదని పరిశోధనలో రుజువైంది. అటు ఇప్పుడు నాకు వెంటనే గుర్తొచ్చింది కాబట్టి అది చెప్తాను ఇక్కడ. ఆ పచ్చి పనసకాయ పొడి పీచు 30 నుంచి 35% ఉంటుంది.
ఓకే.
ఆ పచ్చి పనసకాయ పొడి తీసుకుని పుల్కా పిండిలో కలుపుకుంటే ఒక స్పూను 2 స్పూన్లు, మనం ఇంత పిండి తీసుకుంటాం, గోధుమ పిండో మల్టీగ్రెయిన్ పిండో, ఆ పిండిలో కొంచెం దాని మోతాదు తగ్గించి పచ్చి పనసకాయ పొడి కూడా కలిపేసేసి పుల్కాలు కనుక చేసుకుంటే సులభంగా వెళ్ళిపోతుంది.
అవును.
లేకపోతే కూర చేసుకునేటప్పుడు ఆ కూరలో పచ్చి పనసకాయ పొడి 2-3 స్పూన్లు కనుక వేసుకున్నా, లేకపోతే వీళ్ళ వరకు షుగర్ ఉంది కదా అని మాకందరికి వద్దంటే వాళ్ళకు వదిలేసిన, ఈ కూరలో ఒక స్పూన్ పొడి 2 స్పూన్ల పొడి కాస్త కలుపుకున్నట్లు తినేసిన, కావాలంటే మజ్జిగలో కలుపుకుని తాగేసిన, ఇందులో ఉండే ఫైబరు స్పీడ్ బ్రేకర్ లాగా చక్కెర బ్లడ్లోకి స్పీడ్గా వెళ్లకుండా బాగా ఉపయోగపడుతుంది.
కలుపుకుని తినేసిన నియంత్రిస్తుంది. ఓకే.
అంటే మనం తిన్న ఆహారం ద్వారా వచ్చిన ప్రేగుల్లో చక్కెర బ్లడ్లోకి వెళితే రక్తంలో చక్కెర పెరుగుతుంది, దొడ్లోకి వెళితే లాభం.
అవును.
అందుకని బ్లడ్లోకి వెళ్లకుండా దొడ్లోకి వెళ్ళేటట్టు ఫైబర్ ఎక్కువ చేస్తుంది. ఎక్కువ పీచున్న ఆహారం తేలిగ్గా డైజెషన్ అయ్యేది మంచిది. పచ్చి పనసకాయ పొడిలో ఉందన్నమాట.
ఓకే.
కేవలం పీచు కోసం అయితే ఇంకా బోల్డ్ ఉన్నాయి పీచులు, ఇసాఫ్గోలు
అదే. అవును. 100% ఫైబర్ అంటారు.
ఫైబరు మరి పుల్కా పిండిలో కలుపు తీసేసుకోవచ్చు కదా అనొచ్చు ఇక్కడ. కానీ ఇక్కడ ప్రో యాంథోసైనిడిన్స్ అనే కెమికల్ కాంపౌండ్స్ ఇందులో స్పెషల్గా ఉన్నాయి. ఇవేం చేస్తాయంటే ఇన్సులిన్ సెన్సిటివిటీ అంటారు దాన్ని. ఇది పెరగటం వల్ల రక్తంలో గ్లూకోజ్ చకచక కణం లోపలికి వెళ్ళిపోతుంది. అందుకని షుగర్ స్థాయిలు బాగా కంట్రోల్ అవుతున్నాయి అని సైంటిఫిక్గా రుజువైంది.
ఓకే.
ఇప్పుడు షుగర్ వ్యాధి వచ్చి మందు మొదలెడదాం అనుకునేవారు, షుగర్ కొంచెం కంట్రోల్లో లేదనుకున్నవారు మొదలు పెట్టండి, కంట్రోల్లోకి వచ్చేస్తుంది. మందులు లేకుండా మెయింటైన్ చేసుకోవచ్చు.
అవును.
అసలు మెడిసిన్ లేకుండా కూడా ఫ్రూట్స్ తిన్నా షుగర్ పెరగకుండా కూడా మేనేజ్ చేస్తుంది.
అవును.